Gopala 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 Devaki Nandana Gopala
Gopala Devaki Nandana Gopala
Devaki Nandana Gopala Vasudevaki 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 Nandana Gopala
Gopala Gopala Devaki Nandana Gopala
Gopala Gopala Devaki Nandana Gopala
Devaki Nandana Gopala Vasudevaki Nandana
Gopala Gopala Devaki Nandana Gopala
Gopala Gopala Devaki Nandana Gopala
Gopala Gopala Devaki Nandana Gopala
Devaki Nandana Gopala Vasudevaki Nandana Gopala
Devaki Nandana Gopala Vasudevaki Nandana Gopala
Gopala Gopala Devaki Nandana Gopala
Gopala Gopala Devaki Nandana Gopala.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Jaya Jagannatha, Jaya Jagannatha, Jagannatha, Jaya Jagannatha. Jagannath Swami Nayana పతగామి, నయన పతగామి భవ తుమే.
నయన పతకామి, నయన పతకామి భవ తుమి.
జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్ స్వామి, జయ జగన్నాథ్.
జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ స్వామి, జయ జగన్నాథ్.
జయ నితాయి గౌరంగ, జయ నితాయి గౌరంగ, నితాయి గౌరంగ, జయ నితాయి గౌరంగ.
నితాయి గౌరంగ జయ నితాయి గౌరంగ, నితాయి గౌరంగ జయ.
జయ జయ ప్రభుపాద, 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 జయ జయ ప్రభుపాద.
ప్రభుపాద, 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 జయ జయ ప్రభుపాద.
జయ జయ ప్రభుపాద, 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 జయ జయ ప్రభుపాద.
ప్రభుపాద, ప్రభుపాద, ప్రభుపాద,
నితాయి గౌర హరి బోల్, హరి బోల్, హరి బోల్, నితాయి గౌర హరి బోల్.
హరి బోల్, హరి బోల్, హరి బోల్, నిత్య గౌర హరి బోల్.
హరి నామ సంకీర్తన की, యుగ ధర్మ హరి నామ సంకీర్తన की, జగద్గురు శ్రీల ప్రభుపాద की, శ్రీ శ్రీ జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహా రథ యాత్ర మహోత్సవ్ की. నితాయ్ నితాయ్ గౌర ప్రేమానంద.
హరే కృష్ణ. మన NIZAMABAD INDOOR పట్టణ వాసులందరికీ చాలా good news. Actually Shri Shri Jagannath Rathayatra celebration మన రాబోయే శుక్రవారం రోజు 12వ తారీఖు రోజు సుమారుగా 2 గంటల సమయంలో మన నీలకంఠేశ్వర స్వామి కంఠేశ్వర మందిరం నుంచి ప్రారంభం అక్కడ నుండి bus stand road, Gandhi Chowk, RR చౌరస్తా, పూలాంగ్ చౌరస్తా, అక్కడ మన విజయలక్ష్మి గార్డెన్లో ఈ యొక్క కార్యక్రమాన్ని సెలబ్రేషన్ చేయబోతున్నాము. సో ప్లీజ్ మీరందరూ దయచేసి అందరూ ఈ యొక్క సుమధురమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆ యొక్క మా యొక్క ఆహ్వానం మీ అందరికీ. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ కటిష్ తరఫున ఈ యొక్క అతి గొప్ప కార్యక్రమం ప్రతి సంవత్సరం జరిపినట్లు ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. సో దీనికి ముందు అందరికీ అవేర్నెస్ రావడానికి, మళ్ళీ ఆ యొక్క పాంప్లెట్స్ వితరణ చేయడానికి చిన్న నగర సంకీర్తన ఏర్పాటు చేశాము మేము ఇక్కడ మన పట్టణంలో. దీనికి చాలా మంది మన పోలీసు వాళ్ళందరూ కూడా చాలా సహకరించారు. వాళ్ళందరికీ చాలా చాలా కోటి కోటి ప్రణామములు. వాళ్ళకు భగవంతుని యొక్క అనన్య కృప ఉండాలి, ఇంకా మంచి శక్తినిచ్చి మంచి రక్షణ ఇస్తూ వాళ్ళు కూడా ఆరోగ్యంగా మంచిగా ఉండాలని చెప్పి మా యొక్క కృతజ్ఞత మేము వ్యక్తపరుచుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క జగన్నాథ స్వామి యొక్క రథయాత్ర యాక్చువల్లీ పూరిలో సెలబ్రేషన్ చేసేవారు. సో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంస్థాపక ఆచార్యుల శ్రీల ప్రభుపాద యొక్క కృపానుసారంగా ఆ యొక్క అమెరికాలో జగన్నాథ రథయాత్ర ప్రపంచమంతటా మనందరికీ పరిచయం చేయించారు. పూర్వం పూరిలోనే జరిగేది. సో చాలామంది ఎందరికో దర్శనం చేసుకోవాలన్న ఆతృతతో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు అవకాశం దొరకపోయేది. కానీ మన శ్రీల ప్రభుపాద యొక్క అనన్య కృప ద్వారా ప్రతి పట్టణంలో, ప్రతి దేశంలో, ప్రతి సిటీలో మనకు ఈ యొక్క రథయాత్ర సెలబ్రేషన్ చేసుకునే భాగ్యం కలిగింది. సో మన అందరికీ స్వామివారు జగన్నాథ స్వామి మన INDOOR పట్టణానికి రాబోతున్నారు 12వ తారీఖు రోజు. స్వామివారి యొక్క కృపా కటాక్షాన్ని మీరు అందరూ ఆస్వాదిస్తూ భగవంతుని కృపా కటాక్షం పొందాలని చెప్పి ప్రార్థించుకోవాలని చెప్పి మా యొక్క తపన. మళ్ళీ ఈ యొక్క రథం స్వామివారు ఈ ప్రపంచంలో మన ఎన్నో హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఎన్నో మందిరాలు ఉన్నాయి. సో అందులో ఎప్పుడైతే మనము మూల విగ్రహాన్ని ప్రతిష్టాపించామో ఆ విగ్రహాన్ని కదిలించే శక్తి ఎవరికి ఉండదు, అది కదిలించకూడదు కూడా. కానీ ఏదైతే మనం ఊరేగింపు చేసినా కానీ, ఉత్సాహాలు చేసినా కానీ ఉత్సాహమూర్తిని మనము బయట తీసుకొచ్చి పల్లకి సేవలో మనము భగవంతుని ఆరాధిస్తూ అనేక విధంగా జనాలకు దర్శనం ఇస్తూ ఉంటారు స్వామివారు. కానీ జగన్నాథ్ యొక్క విశిష్టత ఏంటిది అని అంటే ఆ మూల విగ్రహం స్వామివారు యాక్చువల్లీ బయటకు వచ్చి ఆ స్వామివారి ప్రత్యక్షంగా అందరికి మనకు దర్శనాన్ని ఇవ్వడానికి ఆతృతతో భగవంతుడు ఎంతో ప్రేమతో బయటకు వచ్చి మనందరినీ ఈ భవసాగరంలో బంధింపబడ్డ, దుఃఖాలలో బంధింపబడ్డ నిమగ్నమైన జీవుల్ని ఉద్ధరింపజేయడానికి స్వామివారి మూల విగ్రహాలు వస్తాయి. ఇది జగన్నాథ స్వామి యొక్క అనన్య కృప. సో ఇది అతి గొప్ప వరం మనందరికీ. ఆ జగన్నాథుని ఎవరైతే ఆ స్వామివారిని రథం పైన ఉన్నప్పుడు లాగుతారో వాళ్ళ ఆ స్వామివారు వాళ్ళ హృదయంలోకి ఎంట్రీ అవుతారు అన్నమాట. ఎప్పుడైతే ఆ జగన్నాథ స్వామిని రథం పైన దర్శనం చేసుకుంటారో, ఆ లాగుతా ఉంటారో, సమస్త దుఃఖాల నుంచి విముక్తి పొంది పునర్జన్మ జీవిస్తూ ఉన్నన్ని రోజులు ఆనందంగా జీవిస్తారో మళ్ళీ అంతకాలంలో భగవద్ధామం చేరుకుంటారని చెప్పి శాస్త్రంలో చెప్పబడ్డది. సో ఇది మంచి అవకాశము. మనం దుఃఖాల నుంచి విముక్తి పొందాలంటే భగవంతుని యొక్క కృపనే మనకు అవసరము. అది కేవలం మనం NIZAMABAD పట్టణంలో మంచి అవకాశము జరుగుతుంది. మన NIZAMABAD యాక్చువల్లీ నేను ఎన్నో ప్రదేశాలు చూసినప్పటికీ కూడా యాక్చువల్లీ ఇలాంటి అవకాశాలు ఎందరికో ఉన్నాయి, కానీ వాళ్ళు ఆస్వాదించలేకపోతున్నారు. కానీ మనం NIZAMABAD పట్టణంలో జస్ట్ ఒక మెసేజ్ పెట్టడం ద్వారానే యాక్చువల్లీ అందరూ వచ్చి ఆ యొక్క సత్సాంగత్యంలో పార్టిసిపేట్ చేయడానికి ఆస్వాదిస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటిది అంటే మన INDOOR పట్టణంలో ఉన్న జనాలందరూ యాక్చువల్లీ సత్వగుణానికి చాలా దగ్గరగా ఉన్నారు. సో కొంచెం భగవంతుని యొక్క కృపా ప్రాప్తి చేసుకుంటే వాళ్ళందరికీ ఈ యొక్క సమస్త దుఃఖాల నుంచి విముక్తి పొందగలుగుతారు. ఇది చాలా గొప్ప వరం మనందరికీ భగవంతుడు ఇచ్చిన వరము. సో ఈ జగన్నాథ రథయాత్ర 12వ తారీఖు రోజు జరగబోతుంది మళ్ళీ. సో చాలా సంతోషము, మీరందరూ రావాలి. ఈ యొక్క పండుగ మనందరిది. ఇది కుల జాతి మత అన్న భేదం కాకుండా ఈ యావత్ నరజాతికి సంబంధించిన ఈ యొక్క ఫెస్టివల్. సో దీన్ని మీరందరూ ఆస్వాదించాలి, మంచి భగవంతుని కృప ప్రాప్తి చేసుకోవాలి, ఆరోగ్యంగా మంచిగా ఉండాలని చెప్పి మేము అందరం మీ అందరి తరపున శ్రీ జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహారాణికి సుదర్శన్కు ప్రార్థిస్తూ ఉంటాము. సో మీరందరూ రావాలని చెప్పి స్పెషల్గా ఈ యొక్క ఇస్కాన్ తరపున, కంఠేశ్వర తరపున మీకు ఆహ్వానిస్తూ ఉన్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహారాణి సుదర్శన్ జగన్నాథ్ రథయాత్ర మహోత్సవం కే.
ఇంట్రామోరల్ గేమ్స్ ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ఇంట్రామోరల్ గేమ్స్ స్పోర్ట్స్ మీట్లో ప్రతి పిల్లగాడు ప్రతి గేమ్లో పార్టిసిపేట్ అయ్యేటట్టు ప్రోత్సహించడానికి వీలుంటుంది. ఇది విత్ ఇన్ the క్యాంపస్లో అన్ని గేమ్స్ డే బై డేగా ప్రతిరోజు మా స్పోర్ట్స్ మీట్ వరకు ఆడిపించడం జరుగుతుంది. ఈ సంవత్సరము 2024-25 అకాడమిక్ ఇయర్లో ఆర్బీఆర్ స్కూల్ నుంచి స్పోర్ట్ డే ఫెస్టివల్ ఉంది. దానికి తయారు చేయడానికి ఈ రోజు నుంచి ఇంట్రామోరల్ గేమ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంట్రామోరల్తో ఏముంటుందంటే లాభం, ప్రతి పిల్లగాడు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లా అందుకని మా స్కూల్లో 4 గ్రూపులుగా విభజించడం. ఒకటి రోజెస్ టీమ్, ఒకటి బ్లూబెల్, ఒకటి సామ్రాక్స్, ఇంకోటి డెఫెడోల్. ఈ 4 గ్రూప్స్లలో ప్రతి పిల్లగాడు ఉంటాడు. ప్రతి పిల్లగాడు సాధ్యమైనంత వరకు ప్రతి గేమ్లో పార్టిసిపేట్ చేస్తాడు. ఈ ఇంట్రామూరల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు, మంచి పర్ఫార్మెన్స్ చూపించిన వాళ్ళు ఎక్స్ట్రా మూరల్ స్కూల్ నుంచి సెలెక్షన్ అవుతారు. ఎక్స్ట్రా మూరల్లో సెలెక్షన్ అయిన వారు ఇతర స్కూల్స్తోని డిస్ట్రిక్ట్ మీట్కి వెళ్తారు. డిస్ట్రిక్ట్ మీట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు స్టేట్ మీటు, అలాగే స్టేట్ మీట్లో పర్ఫార్మెన్స్ మంచి స్కిల్ చూపించిన వాళ్ళు నేషనల్ వరకు వెళ్ళవచ్చు. అందుకే పిల్లలకు స్పోర్ట్స్ మీద కూడా ఇంట్రెస్ట్ కావాలని వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి, మోటివేట్ చేయడానికి మేము ఇంట్రామురల్ స్టార్ట్ చేసుకున్నాము. ఇంట్రామురల్ తోని మాకు ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం ఉన్న స్పోర్ట్ డే కూడా వాళ్ళు మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారని ఇప్పటి నుంచే వాళ్ళని మోల్డింగ్ చేసుకోవడం జరుగుతుంది. జై ఆర్బీఆర్ఆర్, జై లాల్ బహదూర్ వెంకట.
ఈ అకాడమిక్ ఇయర్ 2024-25 ఇయర్కు పార్లమెంటు మెంబర్లను చేసుకోవడం జరిగింది. వారికి వివిధ శాఖలు కేటాయించడం జరిగింది. రెండో కార్యక్రమము ఇంట్రామ్యూరల్ టోర్నమెంటు. మా విద్యార్థులను 1280 మంది స్టూడెంట్లను 4 గ్రూపులుగా చేసి ఒక్కొక్క గ్రూప్కు 320 మంది స్టూడెంట్స్ను తీసుకోవడం జరిగింది. వీరి మధ్యన క్రీడా పోటీలు నిర్వహించి ఈరోజు ఇంట్రామ్యూరల్ స్టార్ట్ చేసుకొని వాళ్ళకు వివిధ kabaddi, carrom, chess, volleyball, handball, basketball, sports, running అన్ని ఈవెంట్స్ను కండక్ట్ చేస్తాం. త్రూఅవుట్ ఇయర్ ఈ స్పోర్ట్స్ అనేటి రన్నింగ్లో ఉంటాయి. ఇందులో నుంచి మంచి ప్రదర్శించిన వాళ్ళను స్కూల్ టీం తయారు చేసి extramural tournament zonal level, district level, state లెవెల్లో మంచి పర్ఫార్మెన్స్ ఉన్న విద్యార్థులను ఎంపిక చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మా పీఈటీలకు కానీ ఉపాధ్యాయులు కూడా ఇలా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీటికి 4 గ్రూపులు daffodils, blue bells, red rose, Samrat, ఈ 4 గ్రూపులకు 4 డివైడ్ చేసి నలుగురు హౌజ్ మాస్టర్స్ను, నలుగురు హౌస్ క్యాప్టెన్స్, వైస్ క్యాప్టెన్స్ చేసి ఈ మ్యాచెస్ నిర్వర్తించబడతాయి పీఈటీల ద్వారా. మరి ఇందులో టాలెంట్ ఉన్న విద్యార్థులందరినీ సెలెక్ట్ చేసి ఎక్స్ట్రా మూరల్ టీం తయారు చేసి మా యొక్క స్కూల్ పేరును నలుమూలలా ప్రదర్శించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి స్టాండర్డ్ కొరకు ఇంట్రామ్యూరల్ త్రూఅవుట్ ఇయర్ నడిపించుకొని ఈ టీంలను ప్రిపేర్ చేయడానికి వ్యాయామోపాధ్యాయులకు మరి ఉపాధ్యాయులు అందరూ పాల్గొని ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొనాలని వాళ్ళందరికీ మోటివేషన్ చేయడం ఈ ఆర్బీఆర్ సొసైటీ ద్వారా ఈ టోర్నమెంట్ను ఇదే విధంగా అకాడమిక్ ఇయర్లో కల్చరల్ యాక్టివిటీస్ మరియు సాంస్కృతిక మరియు వ్యాస రచన, ఉపన్యాస అన్ని గ్రూప్ వైజ్గా చేసి ఈ లాస్ట్ స్పోర్ట్స్ డే నాడు వీళ్ళందరికీ ప్రైజెస్ ఇస్తూ గ్రూప్ హౌస్ ఛాంపియన్ కూడా చేయడం జరుగుతుంది. మరి విద్యార్థులందరూ ఉత్సాహంగా ఉల్లాసంగా పార్టిసిపేట్ అవుతూ సక్సెస్ చేస్తారని చెప్తూ జై ఆర్బీఆర్, జై క్రీడలు, రక్షితం రక్షితం.